Telangana public service commission chairman గా senior I A S officer Burra Venkatesham నియమితులయ్యారు. దీనికి సంబంధించిన ఫైల్ కు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆమోద ముద్ర వేశారు. ఇక ప్రస్తుత చైర్మన్ గా ఉన్న మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి పదవీ కాలం డిసెంబర్ మూడుతో ముగియనుంది. ఆ తర్వాత Burra Venkatesham పదవి బాధ్యతలు చేపట్టనున్నారు. ఇక డిసెంబర్ మూడుతో మహేందర్ రెడ్డి పదవి బాధ్యతలు ముగియనుండడంతో ఇప్పటికే ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది కొత్త చైర్మన్ కోసం. ఈ నెల ఇరవై వరకు కూడా దరఖాస్తులు స్వీకరించింది. ఇక దీనికోసం మొత్తం నలభై ఐదు అప్లికేషన్లు వచ్చినట్లు తెలుస్తుంది. రిటైర్డ్ ఐఏఎస్లు, వివిధ వర్సిటీలో పనిచేసినటువంటి ప్రొఫెసర్లు దీనికోసం దరఖాస్తు చేసుకున్నారు. అయితే CM Revanth Reddy మాత్రం బుర్రా వెంకటేశంను అటు టీజీపీఎస్సీ చైర్మన్ వైపు ఆయన మొగ్గు చూపారు. దీనికి సంబంధించిన ఫైల్ ను గవర్నర్ కు పంపగా గవర్నర్ సైతం దీనికి ఆమోద ముద్ర వేశారు. ఇక ప్రస్తుతం Burra Venkatesham అటు విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిగా, బీసీ సంక్షేమ శాఖ కార్యదర్శి, అటు రాజ్భవన్ సెక్రటరీతో పాటు పలు కీలక బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. ఇక ఈ క్రమంలోనే ఆయన విఆర్ఎస్ తీసుకొని ఇప్పుడు ప్రస్తుతం టీజీపీఎస్సీ చైర్మన్ గా బాధ్యతలు చేపట్టున్నారు. ఇక Burra Venkatesham పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ఏప్రిల్ పదిన జనగామ జిల్లాలో జన్మించారు. ఆయన ఉమ్మడి నల్గొండ జిల్లాలోని సర్వేల్ గురుకులంలో చదువుకున్నారు. ఆ తర్వాత ఇప్పుడు ఐఏఎస్ కి ఎదిగారు. అయితే గురుకులంలో చదివిన బిడ్డ ఐఏఎస్ ఎదిగారంటూ CM Revanth Reddy గతంలో ఎన్నోసార్లు బుర్రా వెంకటేశంను ప్రశంసించారు. ఈ క్రమంలోనే గతంలో టీజీపీఎస్సీ పరీక్షల నిర్వహణలో తీవ్ర విమర్శలు ఎదుర్కొంది. అటు పేపర్ల గ్రూప్ వన్ గతంలో బీఆర్ఎస్ అధికారంలో గ్రూప్ వన్ పేపర్ లీకేజ్ సహా వివిధ పరీక్షల నిర్వహణలో టీజీపీఎస్సీ ఫెయిల్ అయిందంటూ కూడా గతంలో తీవ్ర ఆరోపణలు ఎదుర్కొంది. ఈ క్రమంలోనే రేవంత్ సర్కార్ వచ్చాక మాజీ డీజీపీ మహేందర్ రెడ్డిని కొత్త చైర్మన్ గా నియమించారు. ఆయన ఏడాది పాటు ఆయన పదవి బాధ్యతలు నియమించారు. ఈ క్రమంలోనే డిసెంబర్ మూడుతో ఆయన పదవి బాధ్యతలు ముగియనున్నాయి. దీంతో ఇప్పుడు కొత్త చైర్మన్ గా బుర్రా వెంకటేశంను రేవంత్ రెడ్డి నియమించగా అటు గవర్నర్ కూడా దీనికి ఆమోద ముద్ర వేశారు.